పవిత్రమైన కార్తీక మాసంలో తులసి ఉసిరి కోట ముందు దీపాలు వెలిగించడం సకల దోషాలు తొలగిపోతాయి అని కార్తీక పురాణం చెబుతుంది. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వలన చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు దరిచేరవని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలతో దీపాలు వెలిగించి ఈ శ్లోకాలు పఠించాలి. దాత్రీదేవి సమస్తుభ్యం సర్వ పాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజే యశోదేహి బలాంచయే ప్రజ్ఞం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించు శాశ్వతం నిరోగాం కురుమాం నిత్యం నిష్మపుకుర సర్వదా. ఉసిరి చెట్టు పూజ సాధారణం అమావాస్య, పూర్ణిమ ఇతర ముఖ్యమైన పండుగలు పర్వదినాలలో నిర్వహిస్తారు. పూజా సమయంలో చెట్టు వద్ద ఒక చిన్న లోతులేని గొయ్యి తవ్వి దానిలో ప్రమిదను ఉంచి దీపాన్ని వెలిగిస్తారు. చెట్టుకు పూలు, పండ్లు, ఇతర పూజా ద్రవ్యాలను సమర్పించి శ్లోకాలను పఠిస్తారు. ఉసిరి చెట్టును విష్ణువుకు ప్రతిరూపంగా పరిగణిస్తారు. అందువల్ల ఉసిరి చెట్టును పూజించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా కార్తీక మాసంలో ఉసిరి చెట్టును, తులసి చెట్టును నాటడం వల్ల శ్రేయస్సు, సంతోషం కలుగుతాయంటారు. అందువల్ల ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ వంటి పర్వదినాలలో ఆలయాలలో ఉసిరి, తులసి మొక్కలను కూడా భక్తులు ప్రసాదంగా పంచుతారు. పండ్లకు బదులు మనం ఎవరికైనా మొక్కలను కూడా పంపవచ్చు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతోమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. ఈరోజు విశేషమైనటువంటి కార్తీక పౌర్ణిమ. కార్తీక పౌర్ణిమ రోజు దాత్రి వృక్షం కింద ఉసిరికాయతో దీపారాధన వెలిగిస్తే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని చెప్పేసి వేదవచనం. ఎందుకంటే సాక్షాత్తుగా హరిహర భేదం లేకుండా దాత్రి వృక్షం మీద సాక్షాత్తుగా విష్ణుమూర్తి శివుడు ఈరోజు కొలువై ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రవచనం. ఆ విధంగా భక్తులంతా కూడా ఈరోజు దాత్రి వృక్షం కింద ఈ యొక్క దీపారాధన చేస్తే వారికి ఆ యొక్క శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళ ఇంటిల్లి పాదికి ఆయుష్ ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాకుండా మీరు చేసినటువంటి ఆ యొక్క దీపారాధన చూసినటువంటి అన్ని ప్రాణులు కూడా మోక్షాన్ని పొందుతాయని చెప్పేసి వేదవచనం. ఎందుకంటే ఈరోజు మన యొక్క ఋషులంతా కూడా కాలాన్ని విభజన చేసి కార్తీక పౌర్ణమి రోజున ఈ దీపారాధన చేయాలా అని చెప్పేసి మనకు విశేషంగా ఈ యొక్క దీపారాధనతోనే ముక్తిని పొందవచ్చు అని చెప్పేసి మనకు ఋషీశ్వరులంతా కూడా తెలియజేశారు. ఆ విధంగా కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన వెలిగించి ఓం దామోదరమావాహయామి, ఓం త్రయంబకరుద్రమావాహయామి, ఈ విధంగా దీపారాధనలోకి విష్ణుమూర్తిని, శివుణ్ణి, అదేవిధంగా ఓం శ్రీం శ్రీయాయ నమః మహాలక్ష్మి ఆవాహయామి, లక్ష్మీదేవిని ఆవాహన చేయడం ద్వారా మీ యొక్క కోరికలన్నీ కూడా ఆ యొక్క నెరవేరుతాయని చెప్పేసి శాస్త్రం చెబుతుంది.